Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే అండి. చూస్తున్నారు కదా, ఈరోజు మా ఇంటి సాయిబాబా పూజ నేను ఈ విధంగా అయితే చేసుకున్నాను. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా సాయిబాబాని మొక్కోండి. మీ సమస్యలు, మీ కోరికలు అన్నీ సాయిబాబా వారితో చెప్పుకోండి. బాబా ఖచ్చితంగా మీ అందరి సమస్యలు, మీ అందరి కోరికలు తీరుస్తారండి. న్యాయబద్ధమైన కోరికలు ఏవైనా కానీ బాబా ఖచ్చితంగా తీరుస్తాడండి. ఇక్కడ చూస్తున్న సాయిబాబా విగ్రహం అయితే మేము షిరిడీలో తీసుకున్నామండి. మేమైతే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో వెళ్ళామండి. ఇక్కడున్న సచ్చరిత్ర బుక్కు, అలాగే హాల్లో అయితే ఇంకొక పటం ఉందండి. అది కూడా మేము షిరిడీలో తీసుకున్నాము. షిరిడీ వెళ్ళడం నా కల అండి, ఒక డ్రీమ్. సాయిబాబా దయ వల్ల నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిందండి. ఆ సాయిబాబా ఆశీర్వాదం మాతో పాటు మీ అందరిపైన ఉండాలని, ఆ బాబా అనుగ్రహం మీ అందరికీ దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Okay friends, thank you for watching.